భారత రాష్ట్రంతో పదేళ్ళు చాలా అంటగాగిన అనే వర్డ్ ఉపయోగిస్తున్నాను, అంటే చాలా క్లోజ్గా అసోసియేట్ అయిన AIMIM ఇప్పుడు కాంగ్రెస్తో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది కాబట్టి వారి మధ్య ఎలా ఉంటుంది?
అంటే AIMIM ఎప్పుడు కూడా ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళతో కలిసి ఉంటుంది రాష్ట్రంలో. అందుకే మీరు గమనించండి, ఉత్తరప్రదేశ్లో, బీహార్లో, బెంగాల్లో, రాజస్థాన్లో పోటీ చేస్తామని AIMIM తెలంగాణలో మాత్రం తొమ్మిది సీట్లకే పరిమితం. ఏడు తమ గెలుచుకున్న సీట్లు, గెలిచిన సీట్లు, ఇంకో రెండు జూబ్లీ హిల్స్, రాజేంద్ర నగర్లో బీఆర్ఎస్కు బెనిఫిట్ అయ్యేలా అక్కడ ముస్లిం ఓటు కాంగ్రెస్ పోకుండా ఉండేందుకు పోటీ చేసింది. ఈ తొమ్మిది స్థానాలు మినహా ఇక మిగతా వంద సీట్లు ఎక్కడా పోటీ చేయలేదు.
అవును
దీని అర్థం ఏంటి? మీరు యూపీలో పోయి పోటీ చేసి, బెంగాల్లో పోటీ చేసి తెలంగాణలో ఎందుకు మరి చేయవు అన్నప్పుడు తెలంగాణలో అధికార పార్టీతో ఉన్న అప్రకటిత అవగాహన అది. kcr అనేకసార్లు ఓపెన్గా చెప్పాడు AIMIM మా మిత్రపక్షమే అని.
అవును
సో అందువల్ల మీకు ఒవైసీ ఓపెన్గానే బ్యాటింగ్ చేశాడు, kcr మళ్ళీ ముఖ్యమంత్రి కావాలి, కేసీఆర్ని గెలిపించండి, kcr మామ కోటేయండి అని.
అవును
సో అందువల్ల ఒవైసీ బీఆర్ఎస్ నాయకులానే ప్రచారం చేశాడు, తేడా ఏమీ లేదు. కాంగ్రెస్ పైన ఆయన ప్రధానమైన అటాక్ పెట్టాడు, రేవంత్ రెడ్డి ఆర్ఎస్ఎస్ అని చెప్పి విమర్శించాడు, రాహుల్ గాంధీని ప్రశ్నించాడు. ఆయన అటాక్ అంతా కాంగ్రెస్ పైన, బీజేపీ పైన కాదు, బీఆర్ఎస్ పైన కాదు. అందువల్ల ఒవైసీ విధానం ఎప్పుడు కూడా ఎవరు అధికారంలో ఉంటే వారి అండతో ఓల్డ్ సిటీలో తమ ఇలాకాలో తమ కోటలో ఎవరు ఎంటర్ కాకూడదు. ఇక మిగతా రాష్ట్రంలో మిగతా చోట ముస్లిం ఓట్లకు తాము డెంటు కొట్టము.
ఎస్
ఇది AIMIM విధానం. ఇది రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు మధ్య కాలంలో కాంగ్రెస్ అధికారంలో ఉండగా ఇదే పని ఒక్క కిరణ్ కుమార్ రెడ్డి టైంలోనే చెదిరింది.
అవును
ఇప్పుడు మళ్ళీ తెలంగాణ వచ్చాక బీఆర్ఎస్తో అలాగే ఉన్నారు. తెలుగు ఎవరు అధికారంలోకి వస్తే వాళ్ళతో ఉంటారు, వాళ్ళకి ఏమీ శశమిషలు ఏమి ఉండవు.
అవును
అయితే ఇప్పుడు ఒక ఛాలెంజ్ ఏంటి అంటే, ఇప్పుడు మోడీ కేంద్రంలో ఉన్నాడు, మరి తెలంగాణలో కాంగ్రెస్కు సహకరిస్తే మరి బీజేపీ ఏం చేస్తుంది? ఇప్పుడు దేశంలో మీరు చూడండి, ప్రతిపక్ష నేతలందరినీ కేంద్ర సంస్థలు సిబిఐ, ఈడీ వెంటాడతాయి. కాంగ్రెస్ ఎంపీ పైన, మీకు ఆమ్ ఆద్మీ పార్టీ ఉప ముఖ్యమంత్రి పైన, అసలు ఎవరిని వదలరు.
అవును
మీకు తృణమూల్ కాంగ్రెస్, డిఎంకే అన్ని పార్టీల మీద కేంద్ర సంస్థలు ఎంటర్ అవుతాయి. ఒక్క కేంద్ర సంస్థలు ఎన్నడూ ముట్టుకోని నాయకుడు ఎవరైనా ఉంటే అసదుద్దీన్ ఒవైసీ.
అవును
AIMIM నాయకుల పైన IT పోదు, సిబిఐ పోదు, ఈడీ పోదు. అంటే మరి బీజేపీ వాళ్ళ దృష్టిలో AIMIM అనేది అత్యంత నీతి నిజాయితీలతో రాజకీయం చేసే పార్టీ అని అన్న చెప్పాలి. లేదంటే కేంద్రం మాకు అంచ మాకు వాళ్ళతో లింక్ ఉంది కనుక మేము వాళ్ళ మీదకి ఎవరిని పంపమని చెప్పాలి. ఏదో ఒకటి నిజమై ఉంటుంది కదా. లేకపోతే ఎందుకు మరి అందరు ప్రతిపక్షాలని వెంటాడి వెంబడించే కేంద్ర సంస్థలు మోడీ హయాంలో ఒక్క ఒవైసీ మనుషుల్ని మాత్రం ముట్టుకోదు.
అవును.
దాని మీనింగ్ మనకు అర్థమవుతుంది కదా. సో ఇప్పుడు మరి ఎందుకు దేశవ్యాప్తంగా బీజేపీ ప్రయోజనాల్ని ఒవైసీ కాపాడుతున్నాడు?
ఎస్.
దేశమంతటా పోటీ చేసి ముస్లిం ఓట్లు నాన్ బీజేపీ సెక్యులర్ పార్టీస్కు రాకుండా చేసి పరోక్షంగా బీజేపీ ప్రయోజనాలు కాపాడుతున్నాడు కనుకనే ఆయన పైకి ఈడీ పోదు, సిబిఐ పోదు, IT పోదు. రేపు ఒక్కసారి ఆయన కాంగ్రెస్కు సహకరిస్తే, రెండు వేల నాలుగు రెండు వేల పద్నాలుగులో సహకరించిన సందర్భం వేరు. అప్పుడు ఈ కేంద్రంలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వమే ఉంది, కేంద్రంలో కాంగ్రెస్ ఉంది, రాష్ట్రంలో కాంగ్రెస్ ఉంది, పండుగ చేసుకున్నారు.
అవును.
ఇప్పుడు కేంద్రంలో అలా కాదు, మళ్ళీ ఉన్నది వాజ్పేయి అద్వానీ కాదు, మోడీ అమిత్ షా. మోడీ అమిత్ షాల సంగతి ఓవైసీకి నాకన్నా ఎక్కువ తెలుసు.
అవును.
సో అందువల్ల కేంద్రంలో మోడీ ఉండగా రాష్ట్రంలో కాంగ్రెస్తో కలుస్తారా అనేది ఒక క్వశ్చన్.
అవును.
రెండవది, కాంగ్రెస్ పార్టీ కూడా ఎలా ఆలోచిస్తుంది? ఒకప్పుడు ఏమో రాష్ట్ర ముఖ్యమంత్రి రాష్ట్ర పార్టీ నిర్ణయించుకునేది, కలుపుకునేది. ఇప్పుడు AIMIM తెలంగాణ పార్టీ కాదు, AIMIM జాతీయ స్థాయి రాజకీయాలు చేస్తున్న పార్టీ.
ఎస్.
అందువల్ల ఉత్తరప్రదేశ్లో వెళ్ళి కాంగ్రెస్కు వ్యతిరేకంగా బీజేపీకి ఉపయోగపడే వైఖరి తీసుకొని, బీహార్లో మహాగఠబంధన్ కాంగ్రెస్కు వ్యతిరేకంగా, మహారాష్ట్రలో కాంగ్రెస్కు వ్యతిరేకంగా, కర్ణాటకలో కాంగ్రెస్కు వ్యతిరేకంగా చేసి తెలంగాణలో కాంగ్రెస్తో కలుస్తారా? అందువల్ల జాతీయ పార్టీ అందుకు అంగీకరిస్తుందా? ఇదొక ముఖ్యమైన అంశం.
అవును.
తర్వాత ఇటీవల అసెంబ్లీ ఎన్నికల సమయంలోనే బీఆర్ఎస్ బీజేపీ AIMIM ఒక్కటే అని రాహుల్ గాంధీయే వాదించారు.
అవును.
ఇదంతా జనం తెలంగాణ ప్రజలు మర్చిపోయారా? ఇప్పుడు మళ్ళీ ఎంఐఎంతో పెట్టుకుంటే తెలంగాణ ప్రజల పర్సెప్షన్ ఎలా ఉంటుంది అనేది ఒక క్వశ్చన్.
ఎస్.
సో అందువల్ల ఈ ప్రశ్నలన్నీ ఉన్నాయి. అయితే రేపు లోక్సభ ఎన్నికలకు వచ్చే వరకు బీజేపీ వర్సెస్ కాంగ్రెస్గా ఉంటుంది. ఉన్నప్పుడు ముస్లిం ఓటు కాంగ్రెస్కు ర్యాలీ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది.
అవును.
అది ఒవైసీ బహుశా భయపడచ్చు. ఎందుకంటే ఈ ఎన్నికల్లోనే ఇప్పుడు పోస్ట్ పోల్ స్టడీ చెప్పేది వన్ థర్డ్ బీఆర్ఎస్కు, వన్ థర్డ్ కాంగ్రెస్కు, వన్ ఫోర్త్ ఎంఐఎంకి వేశారు ముస్లిం ఓటర్లు.
అవును.
అందువల్ల హైదరాబాద్ ఆవల ముస్లిం ఓట్లో ఒక పెద్ద సెక్షన్ కాంగ్రెస్కి షిఫ్ట్ అయింది.
అవును.
సో అది ఇప్పుడు ఎంఐఎంకు భయం ఏంటంటే తన కాళ్ళ కింద భూమి చెదిరిపోతుంది, కాంగ్రెస్కు ముస్లిం ఓటు పోతుంది, తాను బహిరంగంగానే బీఆర్ఎస్కు బ్యాటింగ్ చేసినా ప్రజలు కాంగ్రెస్ కొట్టేశారు ముస్లింలు కూడా. అందువల్ల ఆయనలో ఆందోళన ఉండి కాంగ్రెస్తో కలవాలని ప్రయత్నం చేయొచ్చు. ఎందుకంటే ఈ ఒక్కసారి అధికార పార్టీతో వ్యతిరేకంగా నిలబడే ధైర్యం ఎప్పుడూ ఒవైసీ చూపలే, AIMIM చూపలే. అది చూపిన మరుక్షణం ఏం జరుగుతుంది? ఇప్పుడు గర్మే గుస్కే మారితే రేవంత్ రెడ్డి అనే భయం కూడా ఉండొచ్చు. ఎందుకంటే కిరణ్ కుమార్ రెడ్డి తీసి లోపలేశాడు.
అవును.
సో చాలామంది అబ్బో ఎంఐఎంను ముట్టుకోరు అనుకుంటే కిరణ్ కుమార్ రెడ్డి చూపెట్టాడు, ముట్టుకుంటే ఏమవుతుంది అని. అందువల్ల కాంగ్రెస్ పార్టీ కూడా వ్యూహాత్మకంగా ఆలోచిస్తే లాంగ్ టర్మ్లో AIMIM నువ్వు ఎదుర్కొంటేనే లాభం. ఇప్పుడు ఎంఐఎంతో కాంగ్రెస్ కలిస్తే ఒక రకంగా బీజేపీకి ఒక పెద్ద అవకాశాన్ని ఇచ్చిన వాళ్ళు అవుతారు. ఎందుకంటే కౌంటర్ హిందూ పోలరైజేషన్ హిందుత్వ ఆధారంగా బీజేపీ చేయగలుగుతుంది. నిజంగా కాంగ్రెస్కు వ్యూహం ఉంటే రేవంత్ రెడ్డి చేయాల్సిన పని ఏంటి అంటే ఓల్డ్ సిటీలో ఏమైనా సంగతి తేల్చాలి. తేల్చడం వల్ల ఏమవుతుంది, నీకు బీజేపీ హిందూ కన్సాలిడేషన్ చేయడం సాధ్యం కాదు. ఆ మాటకొస్తే కాంగ్రెస్కి అనుకూలంగా హిందూ కన్సాలిడేషన్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇక AIMIM కింద వెనకాలన్న ముస్లిం ఓటు కాస్త ఎంతో కొంత కాంగ్రెస్కి వస్తుంది.
అవును,
ఇప్పుడు మొన్ననే వచ్చింది, ఇప్పుడు ఎవ్వరూ ఆపలేరు. మీరు ఎంఐఎంను ఓల్డ్ సిటీలో వెళ్ళి కాంగ్రెస్ కొట్టినా ముస్లిం ఓటరు లోక్సభ ఎన్నికలకు వచ్చే వరకు కాంగ్రెస్కే ఇస్తారు.
అంతే
కారణం ఏంటంటే మోడీకి వ్యతిరేకంగా, ఒవైసీకి సంబంధం లేదు. అందువల్ల AIMIM కంచుకోటల్ని దెబ్బతీసటానికి కాంగ్రెస్ పార్టీకి ఇప్పుడున్న అవకాశం కాస్త ఇంకెప్పుడు రాదు. ఇంత మంచి అవకాశం ఇప్పుడు ఇక్కడ దెబ్బ కొడితే ఇక దేశంలో AIMIM చేసేది ఏముండదు.
అంతే కదా.
కానీ కాంగ్రెస్ ఆ పని చేస్తుందా లేదా ఎంఐఎంతో కలుపుకొని లోక్సభ ఎన్నికలకు ముస్లిం ఓటు పైన ఆశపడుతుందో చూడాలి. ఎందుకంటే AIMIM చెప్పినా కూడా కాంగ్రెస్ అసెంబ్లీ ఎన్నికల్లో ఓటేశారు పెద్ద సెక్షన్.
అవును అవును.
రేపు లోక్సభ ఎన్నికలు ఏరా AIMIM అవసరం ఏముంటుంది? సో మరి ఆ ఆ రకమైన వైఖరి కాంగ్రెస్ తీసుకుంటుందో చూడాలి.
అంటే నాణానికి ఇంకొక కోణంలో చూస్తే కాంగ్రెస్ బలం ఇవాళ తెలంగాణ అసెంబ్లీలో నామమాత్రంగా ఉంది కదా సార్.
అంటే ఇప్పుడు అదొక డైమెన్షన్ మీరు అన్నట్లు. ఇప్పుడు ఎందుకంటే అరవై ఐదు మందే ఉన్నారు కనుక ఏడుగురు AIMIM సభ్యులు కూడా కలిస్తే బలం ఉంటుంది.
అవును.
జిహెచ్ఎంసీలో కూడా ఏం కాంగ్రెస్కు లేదు, బీఆర్ఎస్ బీజేపీలే బలమైన శక్తులు. రేపు జిహెచ్ఎంసీ ఎన్నికల్లో కూడా అవకాశం సహకారం ఉంది అని. కానీ ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం పడిపోయే పరిస్థితి లేదు. ఆ సిచ్యువేషన్ వస్తే బీఆర్ఎస్ నుంచే కొంతమంది కాంగ్రెస్లో చేరొచ్చు. ఎందుకంటే గతంలో నీవు చెప్పిన విదే నీరజాక్ష కదా అంటారు kcr ను. సో kcr కాంగ్రెస్ నుంచి తీసుకున్నాడు అవసరం లేకపోయినా, కాంగ్రెస్ వాళ్ళు అవసరం ఉండి తీసుకుంటే ఎవడభ్యంతరం చెప్తాడు? సో అందువల్ల కాంగ్రెస్లో ఉన్న కొద్దిమంది బీజేపీ బీజే బీఆర్ఎస్లో కొద్దిమంది కాంగ్రెస్లో చేరుతారు, కొంతమంది గర్వాప్సి జరుగుతుంది అని కూడా అంటున్నారు. సో అందువల్ల ఈవెన్ బీజేపీ ఎమ్మెల్యేలు కూడా చేరవచ్చు అని కూడా చర్చ వార్తలు వస్తున్నాయి. అందువల్ల ఎంఐఎంఏ అవసరమే ఉండాల్సిన రూలేం లేదు.
ఎస్
బట్ ఆ ఒక్క డైమెన్షన్ అయితే ఉన్నది. మీరు అన్నట్లు AIMIM మద్దతు కనుక ఉంటే ఇక కాంగ్రెస్ పార్టీలో ఒక వర్గాన్ని లాగి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అస్థిరపరిచే ప్రయత్నాలు ప్రత్యర్థులు చేయరు అని. ఎందుకంటే ఇప్పటికే బీఆర్ఎస్ బీజేపీ నేతలు ఈ ప్రభుత్వం ఆరు నెలలు ఉంటుంది, ఏడాది ఉంటుంది అని జోస్యాలు చెప్తున్నారు.
ఎస్.
ఆ ఒక్క ఫ్యాక్టర్ మాత్రం అంటే ఇమీడియట్గా రాష్ట్ర ప్రభుత్వానికి స్టెబిలిటీకి ఎంఐఎంకి చెందిన ఏడుగురు సభ్యులు ఉపయోగపడతారు, రేపు జిహెచ్ఎంసీ ఎన్నికల్లో ఉపయోగపడతారు. ఈ రెండు డైమెన్షన్స్ రీత్యానే ఎంఐఎంతో కొంత స్నేహంగా కాంగ్రెస్ ఉంటుందా అనే చర్చ జరుగుతుంది. ఆ రెండు లేకపోతే ఎంఐఎంతో ఇష్యూ ఏమున్నది? కాంగ్రెస్ పార్టీ కొట్లాడేదే కదా.